ఈ జిల్లాలో ఉన్న నాయకులకు కానీ మరి సవాల్ విసురుతా ఉన్నాను. చర్చకి రండి, బహిరంగ చర్చకి. రైతులకు మీరేం చేశారో, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసిందో, భవిష్యత్తులో తెలుగుదేశం ఏం చేసి చూపించబోతుందో మీకు గణాంకాలతో సహా కూడా మేము వివరిస్తాం. నువ్వేదైతే రైతుల భూములు ఇక్కడ అక్రమంగా లాక్కొని రైతుల్ని ట్వంటీ టూ ఏలో పెట్టి ఎంతమందిని ఇబ్బంది పెట్టావు, అన్నీ కూడా తీస్తాం. ఈ వైసీపీ నాయకులు ఎవరైతే ఇక్కడ అక్రమాలు చేశారో వాళ్ళందరినీ కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదు. ఎంతమంది రైతుల పేరు మీద రుణాలు తీసుకుని వాళ్ళ బాధలకు కారకులయ్యారో వాళ్ళందరి సంగతి కూడా తేలుస్తాం. ఒక ప్రత్యేక విచారణ కమిటీని కూడా ఏపిస్తాం. ఇక్కడ జరిగిన భూ కుంభకోణాలు అన్నింటినీ కూడా వెలికి తీస్తామని చెప్పి ఈ సందర్భంగా చెప్తూ, ధైర్యం ఉంటే మీరు చెప్పిన వేదిక మీదకి మేము వస్తాం, లేదా మేము పిలిచే వేదిక మీదకి మీరు రాండి అని చెప్పి ఈ సందర్భంగా సవాల్ చేస్తా ఉన్నాను. వైసీపీ జిల్లా నాయకులకు కానీ, అదే రాష్ట్ర నాయకులకైనా సరే, జగన్మోహన్ రెడ్డికైనా సరే.